హాయ్ అండి, welcome to Manjula vlogs. Thank you for supporting అండి. ఇప్పటి వరకు నన్ను సపోర్ట్ చేస్తున్న అందరికీ thank you so much. Me support ఇలాగే ఉండాలండి. సండే స్పెషల్స్ ఏం చేశారండి? ఎక్కడికి వచ్చానా అని చూస్తున్నారా? నేను అమ్మ చిన్న పని చెప్తే మా స్కూల్ దగ్గరికి వచ్చానండి, మహిళా సంఘం డబ్బులు పే చేయడం కోసమని. నాతో పాటు మీకు కూడా నేను చదువుకున్న స్కూల్ని చూపిస్తాను, చూసేయండి. స్కూల్కి వచ్చినప్పుడు ఒక్కసారిగా మన పాత జ్ఞాపకాలన్నీ గుర్తొచ్చేస్తాయి. మీకు కూడా ఇలాంటి స్వీట్ మెమరీస్ ఏమైనా ఉన్నాయా? ఇలాంటి స్కూల్ని చూసినప్పుడు మీకు కూడా ఏమైనా మెమరీస్ గుర్తొస్తే కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మాకైతే ఈ స్కూల్లో చాలా మెమరీస్ ఉన్నాయండి. చాలా ఇయర్స్కి చెట్టు అలానే ఉండిపోయింది. అమ్మాయిలు అబ్బాయిలు చాలా సపోర్టివ్గా ఉండేవాళ్ళండి అప్పట్లో. ఆ మెమరీసే వేరు. ఈ చెట్టు దగ్గర పుట్ట ఉండేది, అందులో పాము ఉండేది. మేము చాలా భయపడేవాళ్ళం. అయినా కానీ అలానే స్కూల్కి వచ్చేవాళ్ళం, అలానే ఉండేవాళ్ళం. దాని దరిదాపుల్లోకి అయితే వెళ్ళేవాళ్ళం కాదు. ఇక్కడ కిటికీలు ఉంటాయి, విండోస్. ఏదైనా గేమ్స్ కానీ ఎగ్జామ్స్ కానీ జరిగినప్పుడు తప్పించుకోవడం కోసం ఇక్కడ వచ్చి దాక్కునే వాళ్ళం. ఎగ్జామ్స్ అయితే రాని వాళ్ళకి ఇక్కడ నిల్చొని సపోర్ట్ చేసేవాళ్ళం, చెప్పేవాళ్ళం ఆన్సర్స్. ఇంకా మాకు గేమ్స్ అన్నీ ఇప్పుడున్న గేమ్స్ కాదు, నాకు తెలిసి అప్పుడు చదువుకున్న వాళ్ళందరికీ తెలుసు. Kabaddi, kho kho, volleyball, ring ball, ఈ గేమ్స్ ఎక్కువ ఉండేది. నేను గేమ్స్ అంటే భయపడేదాన్ని అనుకోండి, వెళ్ళి దాక్కునేదాన్ని. మీకు అక్కడ కట్ట కనపడుతుంది కదండి, అది చెరువు అండి. అక్కడ చేపలు వేస్తున్నారు ప్రస్తుతం, ఇంత ముందుకు చేపలు అయితే లేకుండే. ఇది మా ప్లే గ్రౌండ్, ఇక్కడ ఆడుకునే వాళ్ళం. అక్కడ ఉన్న చెట్టు చూసారా, అక్కడ అమ్మవారి గుడి ఉండేది, ముత్యాలమ్మ. ఇక్కడికి బోనాలు తీస్తాము ఆగస్టులో, శ్రావణ మాసంలో. ఇక్కడ ఒక వాగు ఉంటుందండి, ఆ వాగు నుంచి అవతలికి ఒక విలేజ్ ఉంటుంది. ఇక్కడికి 2 విలేజెస్ ఉంటాయి.
ఇది మా స్కూల్. చాలా మెమరీస్, ఎన్నో జ్ఞాపకాలు ఉన్నాయండి ఇక్కడ స్కూల్లో. ఆ డేస్ మళ్ళీ వస్తే బాగుండు అనిపిస్తుంది. నాలా మీకు కూడా అలానే అనిపిస్తుంది కదా. వీడియో తీస్తున్నాను, మిస్టేక్స్ ఉంటే కామెంట్లో చెప్పండి, మీరు అర్థం చేసుకుంటారని నాకు తెలుసు. వీడియోలో మిస్టేక్స్ ఉన్నా కూడా. కట్టెలతో ఇల్లు కట్టుకునే వాళ్ళమండి అప్పట్లో. పడగ రూపంలో ఒక రాయి ఉండేది. అప్పుడు 5th క్లాస్లోనే కుంకుమ పసుపు ప్యాకెట్లు అందరం డబ్బులు కలేసుకొని కొనుక్కొచ్చి అక్కడ రాయికి పూజ చేసేవాళ్ళం. కొబ్బరికాయ తెచ్చి కొబ్బరికాయ కొట్టేవాళ్ళం. ఇంట్లో నుండి చక్కెర పట్టుకొచ్చేసేవాళ్ళం. చక్కెర అమ్మవారికని పెట్టేవాళ్ళం. ఇప్పుడు ఆ ప్లేస్లో మొత్తం కంప చేలు, పత్తి చేలు ఇవన్నీ అయిపోయాయి. ఇక్కడ 2 విలేజెస్ సపరేట్, మొత్తం 3 ఉంటాయండి. ఇక్కడ కనిపిస్తున్న విలేజ్ ఒకటి, ఈ రూట్ నుంచి వెళ్తే అమ్మ వాళ్ళ విలేజ్ ఒకటి, ఇలా వెళ్తే వాగు వస్తుంది మధ్యలో, అది దాటిన తర్వాత ఇంకొక విలేజ్. ఇలా 3 విలేజెస్ ఉంటాయండి. మీకు వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలానే నా ఛానల్ని సపోర్ట్ చేస్తూ ఉండండి. మీకు కూడా మీ స్కూల్ మెమరీస్ వస్తే కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Thank you, thank you for supporting.